హలో అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి పండగ రోజుదండి. అంటే భోగి రోజు, భోగి రోజు వీడియో అనమాట. ఆ రోజు నా పెద్ద కొడుకు పుట్టినరోజు. కానీ నాకైతే మూడు రోజుల ముందు నుంచే నాకు చాలా జ్వరం అనమాట. అస్సలు లెగలేకపోయాను. ఆహ్, ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు పడుకున్నాను, అలాగే ఉండిపోయాను. అంత జ్వరం అంట. ఆ రోజైతే మెల్లగా లెగిసి పాపం మా వాడికైతే మంచిగా బర్త్‌డే చేయాలని నేనైతే అనుకున్నాను. కానీ ఆ రోజైతే జరగలేదంట. మా వారికి డ్యూటీ అయిపోయింది. మెల్లగా అయితే లేసాను. గుడికి కూడా వెళ్ళలేకపోయాను. ఫస్ట్ టైం వాడికి గుడికి వెళ్ళలేకపోయాను. నా కొడుక్కి పదిహేనో సంవత్సరం అయితే కలిసింది. అయితే మంచిగా బర్త్‌డే చేయాలనుకున్నాను. కానీ అవ్వలేదు. మా చిన్నోడు చాలా రోజుల కానించి అది రాగి ముద్ద అడుగుతున్నాడు. వాడికి జ్వరమొచ్చింది స్కూల్లోనే, చాలా వీక్ అయిపోయిండంట. అయితే అప్పుడు వీక్ అయితే అయిపోయినాడు. నా సార్లు చెప్పారట, "నువ్వు ఇంటికెళ్ళిన తర్వాత రాగి సంగటి తిను" అని చెప్పారట. అయితే అప్పటి నుంచి ఫోను చేసి, మమ్మీ రాగి ముద్ద, రాగి సంగటి ఎలాగుంటది అనుకుని అడుగుతూనే ఉన్నాడు. కానీ మా ఫ్యామిలీ గాని ఎవ్వరు కూడా తినరు. మా సైడ్ అయితే తోప అంటారు. ఇప్పుడైతే ఫేమస్ రాగి ముద్ద అని. అయితే నేనైతే ఫస్ట్ టైం చేశాను. కానీ భలేగా అయితే వచ్చింది. బావుంది. చికెన్‌తో పాటు బావుంది. వాడి కోసమైతే చికెన్ వండాను. మా కోసమైతే మటన్ వండాను. గారెలు చేశాను. ఈ రోజుని మరి మూడు రోజులైతే మేము తినం కదా! అందుకోసమని ఈ రోజైతే వండేసాను. బుధవారం పడ్డది. ఆ రోజు తింటాము. ఆ రోజైతే వండేసాను అన్నిని. మరి మూడు రోజులైతే ఏమి వండలేదు. ఈడికైతే రాగి సంగటి వేయగానైతే భలేగా అయితే తిన్నాడు. తిన్నాడు. మమ్మీ చాలా బాగుందని అడిగాడు. ఈరోజు చూడండి, ఇక్కడైతే మటను, చికెను, అన్నము, గారెలు. పాపం మా పెద్దోడి కోసమైతే ఆలు ఫ్రై చేశాను. ఆడికి ఆలు ఫ్రై, బెండకాయ అంతే చాలు. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please like.